Hi, hello, good morning. నేను మీ Win Fertilizer భాషా నాయక్. మనం ఈరోజు అయితే బుక్కెతండ ఫీల్డ్కి అయితే వచ్చినామండి. రైతు పేరు, మీ పేరండి?
వీరకుమార్.
వీరకుమారా? ఓకే. మీరు Trajenta కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఇరవై ఎనిమిదో తారీఖు అన్న, ఇవాళతో సిక్స్ సిక్స్ డేస్.
ఆ, ఆ. ఎలా పనిచేసింది ఇది Trajenta?
మంచి మంచి ఏమైనా గ్రోతింగ్ వచ్చింది, ఈ కాపు వచ్చింది, నల్లి పోయింది,
ఆ, ఉమ్,
మంచిగా అన్ని ఇగురు కూడా మంచిగా వచ్చింది, గ్రోతింగ్ మంచిగా వచ్చింది.
ఆ, ఆ. ఓకే. ఎన్ని రోజులు అయింది కొట్టి మీరు?
సెవెన్ డేస్ ఇవాళ seven days, twenty eight అంటే ఇవాళ సెవెన్ డేస్.
Seven డేసా? ఓకే. సో పూత ఖాతా బాగా వస్తుందా?
బాగా వస్తుంది. ఉన్నట్టు ఉన్నట్టు మొత్తం పూత అన్నీ కాపుగా మారిపోతుంది,
సో చూడొచ్చు మనం ప్రతి ఒక్క చెట్టు ఇక్కడ ఇది చూడండి. సో మొత్తం ఫ్లవరింగ్ బాగా వస్తుంది, పూత ఖాతా బాగా వస్తుంది. చూడు, బ్రహ్మాండ కాపు అయితే బాగా సెట్ అవుతుంది.
బ్రహ్మాండంగా ఉంది అసలు. మొత్తం పూత మొత్తం కాయలాగా మారుతుంది.
ఉమ్, ప్రతి ఒక్క రైతు ఇది స్ప్రే చేసుకోవచ్చు. సో తోట అయితే నీట్గా ఉంది చూడండి, ఎంత నీట్గా ఉందో.
అసలు ఈ టైంలో ఇంత నీట్గా ఉండడం కూడా అసలు తోటలు చాలా వదిలేసిర్రు.
ఉమ్.
ఈ టైంలో కూడా ఇంత నీట్గా ఉందంటే గ్రేటే అసలు.
ఆ, ఓకే. ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు మీరు?
Win Fertilizer మరి Maripeda banglow Mahabad road.
ఎక్కడ? Okay, సరేనండి, thank you.
Okay అన్న.